నా లైఫ్ పార్ట్నర్ని ఘనంగా చూడడం. ఘనంగా చూడడం అంటే ఆమెకేదో పట్టు చీరలు లేకపోతే లోలాకులు ఇవన్నీ కొనియడం కాదు, ఆమెకి మినిమం గౌరవం ఇవ్వడం, అతనికి మినిమం గౌరవం భార్య ఇవ్వడం. దేవుణ్ణి బట్టి ఒకరినొకరు గౌరవించుకోవాలి, పరస్పర గౌరవం ఇచ్చుకోవాలి. ఒకసారి ఆదికాండంలో ముందటి పేజీకి వెళ్దాం మనం. ఎవరు భార్యాభర్తలు ఎవరు ఒకసారి చూడండి. 27వ వచనం చదవండి, ముందటి అధ్యాయంలో 1:27.
దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను, దేవుని స్వరూపమందు వారిని సృజించెను, స్త్రీనిగాను పురుషునిగాను వారిని సృజించెను. దేవుడు వారిని ఆశీర్వదించెను.
చాలు. ఇప్పుడు చూడండి, ఎవరు నీ పార్ట్నర్? ఎవరు నీ పార్ట్నర్? ఎవరు? ఆమె పేరు ఆయన పేరు ఏదైనా కావచ్చు, కానీ ఎవరు మీ పార్ట్నరు? దేవుని పోలిక, స్వరూపం. నీ భార్య దేవుని పోలిక, నీ భర్త దేవుని పోలిక. దేవుడి తర్వాత దేవుడు నీ భర్తకి నీ భార్యకి నువ్వు గౌరవం ఇవ్వాలి. దేవుడు అంత ఇవ్వకూడదు, అది విగ్రహారాధన అవుతుంది. దేవుడి తర్వాత గౌరవం ఇవ్వాలి. నెక్స్ట్ అమ్మ నాన్న కూడా లేరు దేవుని తర్వాత. ఆ తర్వాత అమ్మా నాన్న వస్తారు పెళ్ళైన తర్వాత. అలాగని అమ్మా నాన్నని ఇష్టారాజ్యంగా చూడమని కాదు, అలా చెప్పట్లేదు నేను. అమ్మా నాన్నని రోడ్డు మీద పెట్టాలి, అనాథాశ్రమంలో చేర్పించాలని కాదు. కొంతమంది పెళ్ళైన తర్వాత అమ్మా నాన్న అనాథాశ్రమంకి వెళ్తారు, అది దరిద్రం, దుర్మార్గం అది. సో మీరు జాగ్రత్తగా అర్థం చేసుకోండి నేనేం చెప్తున్నాను. ఇంకో రకంగా చెప్పాలంటే భర్త భార్యను అవమానిస్తే దేవుని పోలికను, దేవుని స్వరూపాన్ని అవమానించినట్టు, దేవుణ్ణి అవమానించినట్టు. భర్త భార్యను గౌరవిస్తే భార్యను గౌరవించట్లేదు, ఆయన ఎవరిని గౌరవిస్తున్నాడు? దేవుణ్ణి గౌరవిస్తున్నాడు. So honour is the obligation of marriage. ఎప్పుడు పార్ట్నర్ని, లైఫ్ పార్ట్నర్ని, జీవిత భాగస్వామిని, భర్తను భార్య, భార్యను భర్త గౌరవించుకోవడం ఎలా వస్తుంది? ఈమెను దేవుడు నాకు ఇచ్చాడు, ఈయన్ను దేవుడు నాకు భర్తగా ఇచ్చాడు. ఈ సెన్స్ కోల్పోకూడదు. ఈ సత్యం ఎప్పుడైతే నువ్వు మర్చిపోతావో గౌరవించడం కష్టం అవుతుంది. గౌరవం వారి క్యారెక్టర్ని బట్టి కాదు, గౌరవం వారి టాలెంట్ని బట్టి కాదు, గౌరవం వారి మంచితనాన్ని బట్టి కాదు. గౌరవం వారి భార్య అయినందుకు, భర్త అయినందుకు, దేవుడు నీకు ముడిపెట్టినందుకు. ఒకవేళ క్యారెక్టర్ని బట్టి గౌరవించుకోవడం మొదలు